హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం నేటి నుండి ఈ మూడు రాశుల వారికి తిరుగేలేదు తేల్చి చెప్పిన గజకేసరి యోగం, ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. హిందువులు ఇష్టంగా జరుపుకునే అక్షయ తృతీయ పండుగ నేడు. అక్షయ తృతీయ పండుగ రోజున అక్షయ ఫలాలను పొందడానికి అవకాశం ఉంటుందని చాలామంది భావిస్తారు. అక్షయ తృతీయ రోజు గ్రహాల సంచారం కారణంగా, వివిధ గ్రహాల సంయోగం కారణంగా అద్భుతమైన రాజయోగాలు ఏర్పడుతున్న విషయం తెలిసిందే. అందులో గజకేసరి రాజయోగం ఒకటి. గజకేసరి రాజయోగంతో కొన్ని రాశుల వారు నేటి నుంచి లబ్ధిని పొందబోతున్నారు. మరి ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గజకేసరి రాజయోగం కారణంగా లబ్ధిని పొందుతున్న మొదటి రాశి సింహరాశి. గజకేసరి రాజయోగం కారణంగా సింహరాశి జాతకులు అదృష్ట జాతకులుగా మారుతున్నారు. ఇది సింహరాశి వారికి ఊహించని ఫలాలను ఇస్తుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారికి నేటి నుండి కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేపట్టినా కూడా శుభప్రదంగా సాగుతుంది. ఉద్యోగాలలో పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు కూడా వసూలవుతాయి. వీరు ఇక నుంచి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు అక్షయ తృతీయ అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ అక్షయ తృతీయ నాడే ఏర్పడే గజకేసరి యోగంతో కర్కాటక రాశి జాతకుల జీవితంలోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రుడి ప్రభావం వల్ల కర్కాటక రాశి జాతకులు మంచి ఫలితాలను పొందుతారు. వీరికి నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. అక్షయ తృతీయ నాడు దానాలు, పరిహారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులు తల్లిదండ్రుల మద్దతును పొందుతారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మూడవది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి గజకేసరి రాజయోగం కారణంగా నేటి నుండి అదృష్టం కలిసి వస్తుంది. ధనుస్సు రాశి జాతకులు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే అదృష్టవంతులు అవుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు వ్యాపారాలను విస్తరించుకోవడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఏ పని చేసినా కూడా అదృష్టలక్ష్మి వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తుంది. ఇది వీరికి శుభాలను చేకూర్చే మంచి సమయం. ఫ్రెండ్స్, ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.